మనందరికీ తెలుసు, Trump అధ్యక్షుడిగా ఉన్నప్పుడల్లా ఇజ్రాయెల్కు, ముఖ్యంగా Netanyahu కు ఎంత సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళిద్దరినీ ప్రాణ స్నేహితులు అనేవారు. కానీ రీసెంట్గా గాజా యుద్ధం జరుగుతున్న తీరుపై Trump తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆయన Netanyahu ను ఉద్దేశించి ఒక ఇంటర్వ్యూలో చాలా కఠినమైన భాషను వాడారు. మనం ఆ పదాన్ని ఇక్కడ చెప్పలేం, కానీ దాని భావం ఏంటంటే, నువ్వు చేస్తున్న పనిని ఆపు, అసలు నీకు బుద్ధుందా అన్నట్టుగా గట్టిగా కఠినంగా మాట్లాడారు. ఒకప్పుడు Netanyahu గొప్ప నాయకుడని పొగిడిన వ్యక్తే ఇప్పుడు ఇంత తీవ్రంగా విమర్శించడం అనేది చిన్న విషయం కాదు. ఇది వారి వ్యక్తిగత సంబంధంలో వచ్చిన చిన్న గొడవ మాత్రమే కాదు. ఇది బహుశా అమెరికాలోని ఒక వర్గానికి, ఇజ్రాయెల్ ప్రస్తుత నాయకత్వానికి మధ్య పెరుగుతున్న దూరాన్ని సూచిస్తోంది. ఇద్దరు స్నేహితులు గొడవ పడుతున్నప్పుడు ఆ గొడవను వాడుకోవడానికి వేరే వాళ్ళు చూస్తుంటారు కదా, సరిగ్గా అదే జరిగింది. Trump ఈ వ్యాఖ్యలు చేసిన కొద్ది గంటల్లోనే మాస్కో నుండి జెరూసలేంకు ఒక ఫోన్ కాల్ వెళ్ళింది. చేసింది ఎవరో కాదు, Vladimir Putin. ఆయన Netanyahu తో ఫోన్లో మాట్లాడారు. రాజకీయాల్లో టైమింగ్ చాలా ముఖ్యం. పుతిన్ ఈ సమయాన్నే ఎందుకు ఎంచుకున్నారు? ఒక ఫ్రెండ్ మిమ్మల్ని తిట్టినప్పుడు, మీరు బాధలో ఉన్నప్పుడు ఇంకో వ్యక్తి వచ్చి మీ భుజం మీద చేయి వేసి ఏం పర్లేదులే నేనున్నానని చెప్తే ఎలా ఉంటుంది అది? పుతిన్ సరిగ్గా అదే పని చేశారు. ఈ ఫోన్ కాల్ వెనుక పుతిన్ యొక్క ఉద్దేశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అమెరికా ఇజ్రాయెల్ మధ్య, ముఖ్యంగా Trump వర్గానికి ఇజ్రాయెల్కు మధ్య చిన్న గ్యాప్ వచ్చినా ఆ గ్యాప్లో దూరి మిడిల్ ఈస్ట్లో రష్యా ప్రభావాన్ని పెంచుకోవాలని పుతిన్ చూస్తున్నారు. అమెరికా దాని మిత్రదేశాల మధ్య ఐక్యతను దెబ్బతీయడం రష్యా యొక్క లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. ఇప్పుడు ఎప్పటి నుండో రష్యా ఈ అవకాశం కోసం చూస్తుంది. ఈ సంఘటన ఆ స్ట్రాటజీకి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ లాంటిది. Netanyahu ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నాడు, అమెరికాపై ఆయనకి ఎలాంటి ప్రభావం ఉంది అనే విషయాలను అంచనా వేయడానికి ఈ ఫోన్ కాల్ చెప్తుంది. ఇది చదరంగంలోని తెలివైన స్ట్రాటజీ లాంటిది. ప్రత్యర్థి బలహీనంగా ఉన్నప్పుడు లేదా గందరగోళంలో ఉన్నప్పుడు దాడి చేయడం లాంటిది. ఇప్పుడు రెండు సంఘటనలను కలిపి చూద్దాం. రష్యా ఈ పరిస్థితిని తనకు అనుకూలంగా ఎలా మార్చుకుంటుంది? ప్రపంచ వేదికపై పెద్దన్న పాత్ర. మిడిల్ ఈస్ట్లో శాంతి తీసుకురావడానికి మేము కూడా ప్రయత్నిస్తున్నాం, మేము అందరితో మాట్లాడగలం అని ప్రపంచానికి చూపించుకునే ప్రయత్నం. అమెరికా ప్రభావాన్ని తగ్గించడం. ఇజ్రాయెల్ లాంటి దేశం అమెరికా మీద మాత్రమే ఆధారపడకుండా రష్యా వైపు కూడా చూడడం మొదలు పెడితే అది మధ్యప్రాచ్యంలో అమెరికా ప్రభావాన్ని తగ్గిస్తుంది. మూడవదిగా ఉక్రెయిన్ యుద్ధం నుండి దృష్టి మరల్చడం. ప్రపంచ దృష్టి అంతా మిడిల్ ఈస్ట్ మీద, ఈ కొత్త రాజకీయ సమీకరణాల మీద పడితే ఉక్రెయిన్లో రష్యా చేస్తున్న పనుల మీద అంతర్జాతీయ ఒత్తిడి తగ్గుతుంది. మీరే ఆలోచించండి, ఇద్దరు స్నేహితులు గట్టిగా గొడవ పడుతుంటే మూడో వ్యక్తి వచ్చి బాధలో ఉన్న స్నేహితుడితో నేను నీకు అండగా ఉంటాను, పర్లేదులే అని చెప్పడం వెనుకున్న ఉద్దేశం ఎంతవరకు నిజాయితీగా ఉంటుంది? పుతిన్ చేస్తుంది కూడా సరిగ్గా అదే.